కూటమి పాలనలో చంద్రబాబు ఏ పథకం పూర్తిగా అమలు చేయలేకపోయినా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ సభలు నిర్వహించుకోవటం హాస్యాస్పదమని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలం విరువూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలను జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలు చేస్తానని మొదటి ఏడాదే ఎగ్గొట్టాడని ఆరోపించారు. అన్నదాత సుఖీభవ పథకం కింద చంద్రబాబు రైతులకు శతకోపం పెట్టాడని ఆయన తెలిపారు.
కింద కింద పట్టుకోండి, కింద పట్టుకోవాలి సార్. పడదులే పడదులే, షేకింగ్ ఉంది, బురద కదా దిగిపోయింది స్టేజ్. శాలువా అండ్ బొకే తోటి సత్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
లాగా ఉండదు. అధికారులు అనుకుంటున్నారు పాపం ఏముందిలే, పాపం అధికారులు ఎంత లెక్కలేనితనంగా ఉంది అంటే అధికారులకి ఆ ఏముంది ఈడ ఉదయగిరిలో నేను వీళ్ళందరినీ కొడతా తిడతా అన్ని రకాలైనటువంటి చేస్తా, ఉద్యోగాలు తీసేస్తా, ఇబ్బందులు పెడతా, ఆ తర్వాత ఏదో ఒకటి ఆ విధంగా పోతే కోవూరు, సర్వేపల్లి, నెల్లూరు ఎక్కడో దగ్గరికి పోయి ఎవరో ఒకరు కాళ్ళు పట్టుకుంటే అక్కడ వీళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళు ఉద్యోగాలు ఇస్తారని వీళ్ళు అనుకుంటున్నారు. నెల్లూరులో ఉండేటువంటి వాళ్ళు ఆ ఏముందిలే సర్వేపల్లిలో మనం ఇక్కడ ఎన్ని చేసినా, నెల్లూరులో ఎన్ని చేసినా, కోవూరులో ఎన్ని చేసినా మరలా పోయి ఆ ఉదయగిరిలో రాజగోపాల్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకుంటే ఆయన ఉద్యోగం ఇవ్వడం అని చెప్పి ఆలోచన ఉండదు. ఈసారి ఆ విధంగా ఉండదు, మీకు చెప్తున్నా, రాసి పెట్టుకోండి. రేపు రాబోయేటువంటి రోజుల్లో గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా కలిపి గుంటూరు జోన్ కింద ఉంటాయి, పోలీస్ జోన్ కింద. కాబట్టి ఈ మూడు జిల్లాలకు సంబంధించి జగనన్న ముఖ్యమంత్రి కాగానే, ఎందుకు జగనన్న ముఖ్యమంత్రి కాగానే అంటున్నానంటే రేపు ఎన్నికలు వచ్చినా సరే ఈ రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి రాష్ట్ర ప్రజల ప్రధానమైనటువంటి నిర్ణయం. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి రాగానే చేయబోయేటువంటి పని అందరి శాసనసభ్యులు కూర్చోబెట్టి మూడు జిల్లాలకు సంబంధించి ఏ ఏ అధికారి, ఎస్ఐ కానీ, సిఐ కానీ, డిఎస్పీ కానీ, ఎస్పీ కానీ, ఏ స్థాయి అధికారి అయితే ఎక్కడైతే తప్పు చేశాడో వాళ్ళ లిస్టు తయారు చేస్తాం.
లిస్టు తయారు చేసి ఈ జిల్లాల్లో ఎక్కడ ఉన్నా సరే వాళ్ళని విడిచిపెట్టకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని వంద రెట్లు ఇబ్బంది పెట్టినంత వరకు వంద రెట్లు ఇబ్బంది పెట్టినంత వరకు విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటి విషయాన్ని మీరందరూ గుర్తు చేసుకోండి. కాబట్టి అధికారులకు చెప్పాం, మీరు అందరూ మామూలుగా అనుకుంటున్నారేమో, మమ్మల్ని ఇబ్బంది పడుతున్నారేమో అని చెప్పి చెప్పి గర్జించే సింహాల కన్నా గాయపడ్డటువంటి సింహాలు ప్రమాదం అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రమాదకరంగా ఉంటాయి. ఎవరైతే మీరు అవమానపాలు చేస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మీరు ఈరోజు మీ వల్ల ఇబ్బందులకు గురవుతున్నా, ఆ కుటుంబాలు బాధపడుతున్నాయో ఒక్కరిని కూడా విడిచిపెట్టేది ఉండదు. ఏ అధికారిని విడిచిపెట్టేది ఉండదు. ఆ రోజు మీ కుటుంబాలు గోడుగోడమన్నా, మీ ఉద్యోగాలు కోల్పోయినా పాపం కొంతమంది కలలు కంటున్నారు, ఆ మాకేముంది, ఒకటిన్నర సంవత్సరంలో మేము పదవి విరమణ చేస్తాం, పదవి విరమణ చేసిన తర్వాత ఎక్కడికే వెళ్ళిపోతామని. మీరు అమెరికాలో ఉన్నా, రష్యాలో ఉన్నా, జగనన్న చెప్పినట్టుగా సప్త సముద్రాల అవతలున్నా సరే మిమ్మల్ని లాక్కొచ్చి ఏడ్చుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి మీకు న్యాయస్థానాల ముందు నిలబెట్టి శిక్షిస్తాం తప్ప ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపటి భవిష్యత్తును ఆలోచించుకొని ఈ రోజు మీరు చేసేటువంటి పాపాలు రేపు మీ పట్ల శాపాలుగా మారతాయి, గుర్తుంచుకోండి. ఆ పరిస్థితి తెచ్చుకోకండి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా అధికారులను నేను హెచ్చరిస్తున్నాను. తప్పనిసరిగా ఈ రోజు మనం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ పార్టీ అన్ని విధాలు అండగా నిలుస్తాం.
ఈ పదిహేను నెలల్లో ఈ ఉన్న గవర్నమెంట్కి ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత దరిద్రమైన పేరు నేను ఎప్పుడు బహుశా చూడలేదు ఎప్పుడు. అంటే చెప్పిన అన్ని అబద్ధాలే, అన్నీ చెప్పి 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 జనాల్ని మోసం చేశారు. అది కాకుండా మనకి మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఏదో ఎన్ఆర్ఐ అని చెప్పి కుర్రోడు అని చెప్పి ఏదో పొడుగేస్తా అని చెప్పారు, ఎక్కడ చూసినా లేరు. సో దయచేసి నేను ఎక్కువ టైం తీసుకోను, దయచేసి మీ మీ అందరి నుంచి ఒకటే కోరుకుంటున్నాను, అందరూ ఓపికగా ఉండండి. మూడు సంవత్సరాలు తొందరలోనే వస్తుంది, ఎలక్షన్స్ తొందరలోనే వస్తాయి. తర్వాత ఇంకోటి, మన క్యాడర్ అందరూ అందరూ ఓపికగా యూనిటీగా ఉండాలి. ఎందుకంటే మనం యూనిటీగా ఉంటేనే అదే మన స్ట్రెంగ్త్. సో దయచేసి ఎక్కడ మన మన క్యాడర్ మాత్రం మన మన అదే మన స్ట్రెంగ్త్ అది. సో దయచేసి ఓపిక ఉందాము, వెయిట్ చేద్దాము, మన టైం మనకు వస్తుంది.